Welcome back to our channel. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ గా కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది బంగారం ధరల గురించి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రజెంట్ బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈ రోజు ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ధరలు అయితే సేమ్ అయితే ఉంటాయి. బంగారం ధరలు తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర రెండు వందల పదహారు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై ఐదు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల పది రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర డెబ్బై ఎనిమిది వేల రెండు వందల యాభై ఆరు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి బంగారం ధరలు ఈరోజు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే మార్కెట్లో కేజీ వెండి ధర ఏకంగా రెండు వేల ఒక వంద రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరి వెండి కూడా భారీగా పెరిగింది. సో ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.